చిత్తూరు జిల్లా కుప్పం కుప్పం నడిబొడ్డున ఉండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేస్తూ పాలాభిషేకం చేసిన ఎంఆర్పిఎస్ నాయకులు. కుప్పం నియోజకవర్గం ఎంఆర్పిఎస్ అధ్యక్షులు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన స్వీట్స్ పంచిపెట్టిన ఎంఆర్పిఎస్ నాయకులు. ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ నాయకులు రాజ్ కుమార్ ప్రకాష్ మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మాదిగలు గత ముప్పై సంవత్సరాలుగా చేసిన పోరాటాలు ఫలించాయి. నిన్నటి రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలోను మరియు శాసన మండలిలోనూ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ బిల్లు ఏకగ్రీవ ఆమోదం పొందడం పట్ల ఎంఆర్పిఎస్ దండోరా ఉద్యమం తరపున హర్షం వ్యక్తం చేస్తున్నామన్నారు. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం తరపున సంపూర్ణ సహకారం అందించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టాన్ని అమలు చేయబోతున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో కుప్పం నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు పాపన్న మాదిగ, కుప్పం నియోజకవర్గ సీనియర్ నాయకులు వెంకటేష్ మాదిగ, సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం మాదిగ, మహాజన సోషలిస్టు పార్టీ రామకుప్పం మండల అధ్యక్షులు గోవిందప్ప మాదిగ, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి గౌరవ మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
సాధించాం, సాధించాం, సాధించాం. వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం. కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ మరియు మా తోటి ఉద్యమకారులు, ఎంఆర్పిఎస్ కార్యకర్తలు, ఎంఆర్పిఎస్ నాయకులు అందరికీ కూడా పేరు పేరున కుప్పం నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అయ్యా ఇది ఈరోజు ఈ రోజు ఈ సంబరాలు మేము ఎందుకు చేసుకుంటున్నామంటే, ఈ సంబరాలు అయ్యా ముప్పై సంవత్సరాలుగా అలుపెరిని పోరాటం చేస్తూ మా దేవుడైన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఎన్నో మిలిటెంట్ ఉద్యమాలు చేసి తన జాతి కోసం తన కుటుంబాన్ని వదులుకొని తన ముప్పై సంవత్సరాల పోరాట ఫలితమే నిన్న మాకు దక్కిందని కూడా నేను ఈ మీడియా ముఖానికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ముప్పై సంవత్సరాల పోరాటంలో కేంద్ర మంత్రి నరేంద్ర మోడీ గారు, ఈ రాష్ట్ర ప్రధాని, ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మా మాదిగల మహాసభకు వచ్చే, విశ్వరూప మహాసభకు వచ్చే ఈ మాదిగల స్థితిగతుల్ని చూసి వెంటనే ఆయన ఒక కమిటీ వేసి సుప్రీంకోర్టుకు అనుకూలంగా కూడా ఆయన మా జాతి బాధని అర్థం చేసుకుని ఈ ఈ దేశంలో అందరికీ కూడా అంబేద్కర్ గారు రాసిన రిజర్వేషన్ లో అందరికీ కూడా సమాన వాటా రావాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితేనేమి, ఇక వస్తే మన ఆంధ్ర రాష్ట్ర నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, నారా చంద్రబాబు ముఖ్యమంత్రి గారు ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే ఆయన కొన్ని కమిషన్లు వేసి యా జాతికి రిజర్వేషన్ ఫలాలు పొందుతున్నాయి, యా జాతి అన్యాయం పోతున్నారనేసి దిశలోనే రెండు వేల వెయ్యి తొమ్మిది తొంభై తొమ్మిదిలోనే ఆయన ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మన మాన్యశ్రీ మందకృష్ణ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒకరేని కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో ఇప్పుడు ఎన్నికలకు ముందు ఇదే కుప్పంలో ఇదే కుప్పంలో ఇదే కుప్పంలో బహిరంగ సభలో ఖచ్చితంగా ఈసారి నేను ముఖ్యమంత్రి అయితేనే అయిన వెంటనే ఎస్సీ రిజర్వేషన్ చేస్తాను, జిల్లాల వారిగా ఎస్సీ వర్గీకరణ చేసి అందరికీ కూడా సామాజిక న్యాయం చేస్తాను, అన్ని కులాలకు కూడా సామాజిక న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అదే దీని మీద అదే మాట పైన నిలబడిన నారా చంద్రబాబు నాయుడు గారికి మా యావత్ మా మాదిగ జాతి రుణపడి ఉంటుందని కూడా ఈ కుప్పం నియోజకవర్గం తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే విధంగా దీనికి తోడ్పడిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, అదేవిధంగా మన యువ నాయకులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితేనేమి, వీళ్ళందరికీ కూడా వీళ్ళందరికీ కూడా యావత్ మా మాదిగ జాతి రుణపడి ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.
ముందుగా మీడియా మిత్రులకి నా నమస్కారం. నా పేరు ప్రకాష్ మాదిగ. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఏదైతే ఎస్సీలో పిలువబడే యాభై తొమ్మిది ఉపకులాలకి సమన్వయం చేయాలని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ లో పొందుపరిచినలో భాగంగా నిన్నటి రోజు అసెంబ్లీలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు భావోద్వేగానికి గురైనటువంటి సందర్భం కూడా మా యావత్ సమాజం కూడా చూసింది. ఇందుకు కారకులైనటువంటి పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారికి యావత్ యాభై తొమ్మిది ఉపకులాలు కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఏదైతే యాభై తొమ్మిది ఉపకులాలకి సమన్యాయం జరగాలని చెప్పి ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేసుకుంటూ వచ్చిన తరుణంలో ఎంఆర్పిఎస్ ఉద్యమం బలపరుస్తూ ఎన్నో ఉద్యమం మిలిటెంట్ ఉద్యమాలన్నీ కూడా చేసి ఈ రోజు ఎస్సీ వర్గీకరణ బైఫర్కేషన్ జరిగితేనే సామాజిక వర్గాలన్నీ కూడా అభివృద్ధి చెందుతుందని ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం ఈ రోజు వర్గీకరణ చేసి పార్లమెంట్ లో నిన్నటి రోజు ఆమోదం తెలపడం మాకందరికీ కూడా సంతోషంగా ఉంది. కుప్పం నియోజకవర్గంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేస్తూ డాక్టర్ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారికి, నరేంద్ర మోడీ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళందరికీ కూడా పాలాభిషేకాలు చేస్తూ మేము యాభై తొమ్మిది ఉపకులాల్లో ఐకమత్యంతో కుప్పం నియోజకవర్గంలో అన్ని విధాలుగా నారా చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నా మాదిగ జాతి సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జై మందకృష్ణ మాదిగ, జై పూలే.
వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు.